చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఇష్టంగా తినే పండ్లలో జామ పండు ఒకటి. పోషక నిల్వల గనిగా పిలిచే ఈ జామ పండును తింటే అనేక రోగాలు మటుమాయమవుతాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. మన శరీరానికి అనేక రకాలుగా ప్రయోజనం చేకూర్చే జామ పండు ఉపయోగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు జామకాయ వల్ల మొదటి ఉపయోగాన్ని తెలుసుకుందాం. జామలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్స్ అధికంగా ఉంటాయి. ఇది న్యూట్రియంట్స్ ని అధిక శాతంలో అందిస్తుంది. ఈ జామకాయను తినడం వల్ల ఇతర తీపి పదార్థాల్ని తినడం వల్ల వచ్చే అనర్థాల్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు జామకాయ తినడం వల్ల చేకూరే రెండో ప్రయోజనం గురించి తెలుసుకుందాం. జామకాయ తినడం వల్ల అది డయాబెటిక్తో పోరాడి దాన్ని నియంత్రిస్తుంది. కొన్ని ఫ్రూట్స్ ని తినడం వల్ల గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండి అవి బ్లడ్ షుగర్ లెవెల్స్ ని పెంచుతాయి. జామకాయను తినడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేసి డయాబెటిక్ ను నివారిస్తుంది. అధిక శాతం ఫైబర్ కలిగిన జామ పండును తింటే అది బ్లడ్ షుగర్ లెవెల్స్ ని నార్మల్గా ఉంచుతుంది. ఇప్పుడు జామకాయ వల్ల కలిగే మూడవ హెల్త్ బెనిఫిట్ గురించి తెలుసుకుందాం. జామకాయ తింటే గుండె ఆరోగ్యానికి మంచిది. జామకాయలో పొటాషియం ఉండటం వల్ల అది బ్లడ్ ప్రెషర్ని సాధారణ స్థాయికి తీసుకొస్తుంది. సోడియం వల్ల కూడా ఇవే ప్రయోజనాలు ఉన్నాయి. హై లెవెల్లో ఉన్న పొటాషియం, సోడియం వల్ల బ్లడ్ ప్రెషర్ అధిక స్థాయికి చేరుతుంది. ఇందులో ఉన్న విటమిన్ సి మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు, కెరటినాయిడ్లు, పోలీఫినాయిల్స్, ఫైబర్ లాంటివన్నీ రక్తనాళాల్ని శుద్ధి చేసి రక్త ప్రసరణ వ్యవస్థను బాగుపరుస్తాయి. అంతేకాకుండా ఇవి ఎల్డిఎల్ని తగ్గించి హెచ్డిఎల్ని పెంచుతాయి. దాంతోపాటు హార్ట్అటాక్స్ని దూరం చేయడంలో జామకాయ అద్భుతంగా పనిచేస్తుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇక జామకాయ వల్ల నాలుగో ఉపయోగమేంటో చూద్దాం. జామకాయ తినడం వల్ల సంతానోత్పత్తిని పెంచుకోవచ్చు. అధిక బరువున్న మహిళలు ఎదుర్కొనే సమస్యల్లో సంతానలేమి సమస్య ఒకటి. అలాంటి వారు ఫోలిక్ యాసిడ్ అధికంగా ఉన్న జామకాయను తినడం వల్ల మేలు జరుగుతుంది. ఇక జామకాయ వల్ల కలిగే ఐదవ ప్రయోజనం గురించి తెలుసుకుందాం. జామకాయలో అధిక శాతం ఫైబర్స్ ఉంటాయి. మిగతా ఫ్రూట్స్ అయిన యాపిల్స్, ఆప్రికాట్స్, అరటి పండ్లలో కంటే ఎక్కువ శాతం ఈ జామకాయలో పీచు పదార్థాలు ఉన్నాయని తేలింది. ఈ ఫైబర్ వల్ల జీర్ణశక్తి పెరగడంగానీ, శరీరానికి ఎక్కువ క్యాలరీలు అందించడంగానీ జరగకపోయినా సంతృప్తిని మాత్రం తప్పకుండా ఇస్తుంది. జామకాయ వల్ల జీర్ణక్రియ చక్కగా జరిగి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. జామకాయ తినడం వల్ల అటు బరువు తగ్గడం కానీ ఇటు బరువు పెరగడం గానీ జరగకుండా సమాన స్థాయిని మెయింటైన్ చేస్తుంది. ఇది శరీరంలోని కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇక ఆరవ ప్రయోజనం ఏమిటో చూద్దాం. జామకాయలో ఈ విటమిన్ ఉండటం వల్ల చర్మ సమస్యలు కూడా తగ్గుతాయని తేలింది. దీనివల్ల ఒబెసిటీతో పాటు ఆయిలీ స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుముఖం పడతాయి. జామ వల్ల చర్మ సమస్యలు దూరమవడంతో పాటు మొటిమలు తగ్గి చర్మం కాంతివంతంగా తయారవుతుంది. ఇక జామకాయ వల్ల క్యాన్సర్ నిరోధించబడుతుందనేది ఏడవ ప్రయోజనంగా చెప్పుకోవచ్చు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు